కలెక్టరేట్ ఎదుట పెద్ద ఎత్తున నిర్వహించిన ధర్నా. వికారాబాద్ జిల్లా కలెక్టరేట్ ఎదుట ఈరోజు దళిత బంధు లబ్ధిదారులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా దళిత బంధు సాధన సమితి సభ్యులు మాట్లాడుతూ గత ప్రభుత్వం దళిత పేద కుటుంబాలకు దళిత బంధు పథకాన్ని శాంక్షన్ చేసిందన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవ్వకుండా ఉన్నారని, దళితులకు న్యాయం జరిగే వరకు పోరాడతామని, సెక్రటరియట్ను కూడా ముట్టడిస్తామని హెచ్చరించారు.
దళిత బంధుకు లబ్ధిదారులుగా ఉన్న మనమందరం వచ్చి మన హక్కు కొరకై వికారాబాద్ జిల్లా కలెక్టర్ ముందు కూర్చొని మన సమస్యను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, నా పేరు ఈశ్వర్, నేను దోమ మండల్ దాదాపూర్ విలేజ్ నుంచి వచ్చిన. అయితే మనకు దళిత బంధు అనేది కావ కేవలం ఒక ప్రభుత్వం మాత్రమే, అది టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, బీజేపీ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, రేపు ఇంకో ప్రభుత్వం కావచ్చు, ఒక ప్రభుత్వానికి మాత్రమే సంబంధించిన స్కీమ్ కాదు దళిత బంధు అనేది కాదు. ఇది ఒక సంక్షేమ పథకము. ఈ పథకం అనేది రాజ్యాంగం కల్పించిన హక్కు మనకు. రాజ్యాంగంలోని ఆర్టికల్ నలభై ఆరు ప్రకారం దళితులు కానీ వెనుకబడిన వర్గాలు కానీ మనకు అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా బల బలా బలపడాలి అనే ఉద్దేశంతో రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మెన్షన్ చేసిన ఒక పాయింట్ ఇది. దీన్ని ప్రభుత్వం ఈరోజు ఉన్న ప్రభుత్వం ఏదైనా పర్వాలే ఆ ఆర్టికల్ను కాలరాయడం అనేది దళితుల అభ్యున్నతికి దోహదం చేస్తున్న అంశాన్ని మనం గుర్తించాలి. దానితో పాటు మనం పోరాడుతున్నదంతా ఇక్కడ ఒక ప్రత్యేకంగా ఒక పార్టీకి మాత్రమే సంబంధించిన వ్యక్తులం కాదు, మనం ప్రతి ఒక్క పార్టీకి వ్యతిరేకం. ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడున్న ప్రభుత్వానికి ఏదికి వ్యతిరేకం కాదు. కాబట్టి కలెక్టర్ గారు ఈ ఈ అంశాన్ని పరిగణనలోకి తీసుకొని దళితులకు దళితుల జీవనానికి ఉపయోగపడే ఇటువంటి పటిష్టమైన పథకాలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళే మాకు మంచి రేపటి నాటికి మా తరాలకు మంచి దోహదం కలిగించే పనులు చేయాలని కోరుకుంటూ జై భీమ్.